భక్తులందరికీ నమస్కారం. AR Studios వ్యూవర్స్కి స్వాగతం, సుస్వాగతం. సాయిబాబా అంటే మన అందరికీ గుర్తొచ్చేది షిర్డీ సాయిబాబా. కానీ మన హైదరాబాద్లో సాయిబాబా అంటే Panjagutta saibaba temple. మన తెలంగాణ హైదరాబాద్లో Panjagutta లో ఉన్న ఈ సాయిబాబా టెంపుల్ అతి పురాతన మరియు అతి పెద్ద సాయిబాబా ఆలయాల్లో ఒకటండి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిర్మాణం స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఉగాది రోజున ఈ టెంపుల్ని ఓపెనింగ్ చేశారండి. మీకు ఈ టెంపుల్ టైమింగ్స్, నిత్య పూజలు, ప్రత్యేక పూజలు, రేట్లు, అలాగే హిస్టరీ, ఈ temple trust free health service, ఇలా అన్ని మొత్తం డీటెయిల్స్ నేను వీడియోలో మీకు తెలియజేస్తానండి. Panjagutta లో Dwarakapuri కాలనీలో ఈ సాయిబాబా టెంపుల్ ఉందండి. ఇక్కడ షిర్డీలో జరిగే మాదిరిగా అన్ని పూజా సేవా కార్యక్రమాలు ఇక్కడ కూడా జరుగుతాయండి. ఈ టెంపుల్ ఎందుకు ఇంత ప్రఖ్యాతిగాంచినది అంటే ఇక్కడ కోరుకున్న ఏ కోరికైనా ఖచ్చితంగా బాబా తీరుస్తాడని భక్తులు చెప్తున్నారు, నమ్ముతున్నారు కూడా అండి. ఇక్కడ సాక్షాత్తు శ్రీ షిర్డీ సాయిబాబా వారు కొలువై ఉన్నారని భక్తులు ఎంతగానో నమ్ముతారు. చాలామంది రాజకీయవేత్తలు, సినీ ప్రముఖులు బాబా ఆశీస్సుల కోసం ఇక్కడికి తరచుగా విచ్చేస్తూ ఉంటారు. ప్రతి గురువారం పలికి యాత్ర కూడా నిర్వహిస్తారండి. ఇక్కడ పలికి యాత్ర అంటే బాబాని పల్లకిలో ఊరేగిస్తారు అని అర్థమండి. ప్రతి గురువారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి పల్లకి యాత్ర ఉంటుందండి. అలాగే ప్రతి గురువారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహిస్తారు. సుమారుగా మూడు వందల నుంచి ఐదు వందల వరకు భక్తులు ఈ అన్నదానంలో పాల్గొంటారండి. అన్నదానానికి ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే ఇక్కడ ఇక్కడ డొనేట్ చేయవచ్చండి. ఇంకా మొత్తం ఈ టెంపుల్ టూ ఫ్లోర్స్ కలిగి ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ధ్యాన మందిరం, సాయిబాబా బుక్స్ లైబ్రరీ ఉంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో సాయిబాబా ప్రధాన ఆలయం మందిరం ఉందండి. మెట్లు ఎంట్రన్స్లో గణేష్ మనకి దర్శనం ఇస్తాడండి. ఈ టెంపుల్ డిజైను షిరిడీలో ఉన్న సాయిబాబా టెంపుల్ మాదిరి ఉండడం ఇక్కడ విశేషం అని చెప్పాలండి. అంతేకాకుండా షిరిడీలో జరిగే మాదిరిగా అన్ని పూజా సేవా కార్యక్రమాలు ఇక్కడ కూడా నిర్వహిస్తారు. ఉదయం ఆరు గంటలకు కాకడ హారతి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, సాయంత్రం ఆరు గంటలకు ధూపారతి, నైటు తొమ్మిదిన్నరకి సేజ్ హారతి ఉంటాయండి. ఉదయం ఆరు గంటలకు అభిషేకం జరుగుతుందండి. అలాగే అర్చన, సాయి వ్రతం వంటి పూజా సేవలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు. అభిషేకం టికెట్ వచ్చి థర్టీ రూపీస్ అండి. అర్చన టికెట్ ఫైవ్ రూపీస్. అలాగే సాయి వ్రతం మాత్రం మనకి ఫిఫ్టీ రూపీస్ అండి. వన్ అవర్ ఉంటుందండి ఈ వ్రత ప్రోగ్రాము. అలాగే ఉదయం ఆరు గంటలకు జరిగే అభిషేకంలో మీరు కూడా పాల్గొని స్వయంగా మీ చేతులతోనే బాబాకి అభిషేకం చేసే అదృష్టాన్ని భక్తులకి ఈ టెంపుల్ వారు కల్పిస్తున్నారు. విశేష పూజ వచ్చి వెయ్యి నూట పదహారులు ఉంటుందండి. సంవత్సరంలో మూడు ఇంపార్టెంట్ డేస్లో అంటే బర్త్డే కానీ మ్యారేజ్ కానీ ఇలాంటి మొదలైన రోజుల్లో మీరు ఇక్కడ చేయించుకోవచ్చండి విశేష పూజ. ఇంకా నిత్య పూజ వచ్చి మనకి ఐదు వేల ఒక్క రూపాయి అండి. జీవితాంతం అభిషేకము అర్చన మీ పేర్ల మీద చేస్తారు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే, దేని గురించి అయినా సరే డీటెయిల్స్ కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్స్ తెలుస్తాయండి. ఇంకా గుడి వెనక భాగంలో దత్తాత్రేయ స్వామి అలాగే శివలింగం కూడా ఉంటుందండి. సో మీరు అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఈ టెంపుల్ ట్రస్ట్ వాళ్ళు వైద్య సేవలను కూడా అందిస్తున్నారండి. ఈ ఆలయం వెనుక భాగంలో ఉన్న ఈ టెంపుల్ Trust Hospital పదిహేను రకాల ఉచిత వైద్య ఆరోగ్యాన్ని అందిస్తున్నారండి. కంప్లీట్లీ ఫ్రీ కన్సల్టేషన్ అండి. ఎటువంటి కన్సల్టేషన్ మీకు ఉండదు. ఈ హాస్పిటల్లో ల్యాబొరేటరీ కూడా ఉంది. టెస్ట్లు అయితే ఫ్రీ కాదు, కానీ చాలా తక్కువ రేటే మనకి ఉంటుందండి. ఐదు రూపాయలతో స్టార్ట్ ప్రైస్ ఉంటుంది. అంటే మీకు అర్థమైపోయింది కదా ఎంత తక్కువ ఛార్జ్ చేస్తున్నారో. ఈ ల్యాబ్ వచ్చి మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఓపెన్లో ఉంటుందండి.
పూజా సామాగ్రి కూడా ఇక్కడ చాలా దొరుకుతున్నాయండి. ఆలయం బయట ప్రాంగణంలో చాలా చాలా షాప్స్ ఉన్నాయి. పువ్వులేంటి అలాగే చాలా అన్ని వెరైటీస్ పూజా సామాగ్రిస్ మనకి బాబా వారికి తీసుకెళ్లాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇక్కడ బయట కొనుక్కుని తీసుకుని వెళ్ళవచ్చు. అన్నీ కూడా మంచిగా దొరుకుతున్నాయండి బయట ప్రాంగణంలో.
మరీ ఇంత ప్రఖ్యాత ప్రాముఖ్యత కలిగిన ఈ Panjagutta saibaba టెంపుల్ని మీరు కూడా దర్శించుకుని బాబా ఆశీస్సులను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కమెంటు ఇవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి information videos కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ temple address, contact number, location, trust free hospital numbers అన్నీ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు షేర్ చేస్తానండి. సో ఒకసారి డిస్క్రిప్షన్ కూడా చెక్ చేసుకోండి. ఇంకేమైనా ఈ టెంపుల్ గురించి కానీ మీకు సందేహాలు కానీ క్వశ్చన్స్ కానీ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. Thank you.